హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మీ యొక్క సపోర్ట్ నాకు ఎంతో అవసరం. ఇక కన్యా రాశి వారికి ఈరోజు చూసుకున్నట్లయితే సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తువులను, వాహనాలను కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. ఉన్నతాధికారుల నుండి ప్రశంసలను అందుకుంటారు. ఇక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు అనేవి సజావుగా సాగడం వలన మంచి లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగయత్నం చేస్తున్నారో వారికి శుభవార్తలు అనేవి అందుతాయి. ఇక కన్యా రాశి వారి ఈరోజు తీసుకునే కఠినమైన నిర్ణయాల వలన ఎన్నో ఆర్థిక ప్రయోజనాలు అనేవి కనబడుతున్నవి. ఇక ఎవరైతే విదేశీయానం చేయాలనుకుంటున్నారో వారికి వీసా సౌలభ్యం లభిస్తుంది. బంధుమిత్రులతో ఈరోజు విందు వినోదాది కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇక కన్యా రాశి వారికి ఆనందకరమైన సంపద ఈరోజు సొంతమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తుంది. షేర్ మార్కెట్లలో పెట్టుబడులు పెట్టిన వారికి మంచి లాభాలు అనేవి లభిస్తాయి. ఇక విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి మంచి యోగదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా విదేశాలలో ఎవరైతే పెట్టుబడులు పెట్టాలనుకుంటున్నారో వారికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు పోగొట్టుకున్న ధనాన్ని కానివ్వండి, విలువైన వస్తువులను కానివ్వండి తిరిగి పొందే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు కన్యా రాశి వారికి మొత్తంగా చూసుకుంటే మంచి శుభయోగాలే గోచరిస్తున్నవి. ఇక కన్యా రాశి వారు ఈరోజు ఏ కార్యక్రమం చేపట్టినా విజయవంతంగా సాగుతుంది. అలాగే సంఘంలో మీపై గౌరవ మర్యాదలు మరింత పెరుగుతాయి. కుటుంబంలో సమస్యలు తీరి ఊరట లభిస్తుంది. ఇక విద్యార్థులకైతే అనూహ్యమైన అవకాశాలు దక్కుతాయి. చిన్ననాటి మిత్రులను కలుసుకొని ఆనందంగా గడుపుతారు. ఇక మీ అంచనాలు, వ్యూహాలు ఫలించి శత్రువులు కూడా మిత్రులుగా మారే మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక మీకు కలిగే నూతన పరిచయాలు ఉత్సాహాన్ని ఇస్తాయి. శాస్త్ర పరిశోధన చేసే శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి గుర్తింపు అనేది లభిస్తుంది. అవార్డులు, రివార్డులు దక్కే అవకాశం కూడా ఉంది. వివాహాది శుభకార్యాల నిర్వహణలో ఈరోజు కన్యారాశి వారు నిమగ్నమవుతారని చెప్పవచ్చు. ఆర్థిక ఇబ్బందులు తీరి కొంత పొదుపు చేసే వీలు కూడా కనిపిస్తుంది. సోదరులతో విభేదాలు ఏవైతే నెలకొని ఉన్నాయో అవి పరిష్కరించుకుంటారు. వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి వ్యాపారాలు మరింత లాభసాటిగా సాగుతాయి. ఇక నూతన పెట్టుబడులు కూడా అందుతాయి. ఇక ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట చిక్కుముడులు వీడి ముందు అడుగు వేస్తారని చెప్పవచ్చు. ఇక రాజకీయవేత్తలు, కళాకారులకు శుభవార్తలు అనేవి అందుతాయి. ముఖ్యంగా మహిళలకి మానసిక ప్రశాంతత అనేది లభిస్తుంది. ఇక కన్యా రాశి వారికి అదృష్ట రంగు తెలుపు, ప్రతికూలమైన రంగు నీలం, అదృష్ట సంఖ్య 1. ఈరోజు కన్యా రాశి వారు విష్ణు ధ్యానం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు.